మీ అన్నగా అమ్మ, మీ శాసనసభ్యుడిగా మీ అందరి నమ్మకంతో గెలుపొందిన తర్వాత మా సోదరిమణి, మా చెల్లె వాళ్ళు వచ్చిండ్రు. అన్న, మేము 53 మందిమి ఎంతో కష్టపడి శిక్షణ పొందినాం, కానీ మాకు మిషన్లు రాలేదు. మాకు మిషన్ ఇప్పించాలని చెప్పేసి ధర్మపురిలో నా దృష్టికి తీసుకురావడం జరిగింది వారి రిప్రజెంటేషన్ ఇచ్చి. మన కిషన్రావుపేట గ్రామానికి సంబంధించిన పెద్దలు కానీ, అదేవిధంగా మా సోదరిమణులు, మా చెల్లెళ్ళందరూ 53 మంది కుట్టు మిషన్ నేర్చుకున్నాక కూడా ప్రభుత్వం ఎందుకు ఇస్తలేదని సంబంధించినటువంటి ఈడీ కిషోర్ గారితో మాట్లాడినాను. సార్, గత ప్రభుత్వంలో శిక్షణ ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో అన్నీ వాపసు పోయినాయి సార్, తిరిగి మనకు అక్కడి నుంచి అనుమతి పొందుతుంది తప్ప ఇవి రావు సార్ అని చెప్పి మాట్లాడితే, తక్షణమే హైదరాబాద్లో ఉన్నటువంటి ఎస్సీ డిపార్ట్మెంట్ సంబంధించిన వైస్ చైర్మన్, అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి, నా ధర్మపురి నియోజకవర్గంలో కిషన్రావుపేటకు సంబంధించిన 53 మంది మా సోదరిమణులు, శిక్షణ పొందిన సోదరిమణులు కానీ, అదేవిధంగా మిగతా కొన్ని గ్రామాలకు కూడా గత ప్రభుత్వంలో శిక్షణ పొందిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా, మరి గత ప్రభుత్వంలో వారు శిక్షణ పొందినప్పటికీ ఈ ప్రభుత్వం మీరు కోరి మీరు మీ అభిమానంతో ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు మా సోదరిమణులకు ఎవరికి ఇబ్బంది కావద్దని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈరోజు ఈ గ్రామంలో 53 మందికి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా మిగతా గ్రామాలు కూడా ఎక్కడైతే శిక్షణ పొంది ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా సంబంధిత శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో నేను మాట్లాడి వారికి కూడా కుట్టు మిషన్లు ఇప్పిస్తానని సందర్భంగా మా డిస్టిక్ అధికారికి తెలియజేసుకుంటూ, ప్రభుత్వ పరంగా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ఈ శాఖ వారి దగ్గరే ఉంది, సాంఘిక సంక్షేమ శాఖ. మరి ఆ శాఖకు సంబంధించిన నిధులు విడుదల కావాలంటే వారితో నేరుగా మాట్లాడాలి. కాబట్టి ఈ మిషన్లకు మిగిలినటువంటి వివిధ గ్రామాల్లో శిక్షణ పొందినటువంటి సోదరిమణులందరూ కూడా మిషన్లు పంపిణీ చేసుకుంటూ, ఇక భవిష్యత్తులో కూడా మా మహిళా సోదరిమణులకు ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారా ఇంకా ఇతరకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి స్కీమ్స్ కానీ, ప్రత్యేకంగా వాళ్ళ స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వ్యాపారం చేసుకునే విధంగా కానీ, ప్రభుత్వ పరంగా ఎలాంటి చేయూతనిచ్చే విధంగా అన్ని విధాలా కూడా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంటాననే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరి ఇప్పుడు మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో మా సోదరిమణులందరికీ చెప్తున్నామా, ఇలా ఇందిరమ్మ రాజ్యంలో కూడా మీ అందరికీ తెలుసమ్మా, ఈ గ్రామం ఉన్నటువంటి అమ్మ సన్న బియ్యం వస్తున్నాయమ్మా? చెల్లి వస్తున్నాయా అమ్మ? అతి కొద్ది రోజుల్లో రేషన్ కార్డు కూడా.
200 యూనిట్ ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది, కొత్త రేషన్ కార్డు కూడా ఈ నెలలో కూడా ఇవ్వబడతాయి. ఇంకా మా సోదరిమణులకు సంబంధించిన మహిళా సంఘ సోదరిమణులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే అమ్మ 2000 నుంచి ఇక్కడ మీ అన్నగా నేను ఓడినా గెలిచింది మీ మధ్యన చాలాసార్లు ఈ గ్రామానికి వచ్చిన అనేక కార్యక్రమంలో నేను అధికారం లేనప్పుడు కానీ, నేను ఎమ్మెల్యే లేనప్పుడు కానీ నేను ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మా ఈ గ్రామానికి సంబంధించిన కిషన్ రావుపేట గ్రామ మా సోదరిమణులకు కానీ గ్రామ పెద్దలకు మనం చేసేది ఏంటంటే, ప్రభుత్వ పరంగా ఏదైనా కూడా మన వాళ్ళకు మన గ్రామాన్ని మంచి జరిగే కార్యక్రమంలో కూడా శాసనసభ్యులుగా నా దృష్టికి తీసుకొస్తే 120% ఆ పథకాన్ని కానీ ప్రభుత్వ పరంగా రావాల్సిన రాయితీని ఇప్పించే బాధ్యతలో కూడా నా మంది మా సోదరిమణులు మిషన్ తీసుకున్న సోదరిమణులందరూ కూడా మనస్ఫూర్తిగా వారికి మా చెల్లెళ్ళందరికీ 53 మందికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఈ శాఖ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది, వారి శాఖలో ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిన మా సోదరిమణులందరికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చప్పట్ల ద్వారా ఇక్కడి నుంచి అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కిషోర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.